నమస్కారం, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు తెలంగాణ cm revanth Reddy గారు ఈరోజు మరి కాసేపట్లో ఈ జిల్లాల వారికి మాత్రమే, అంటే డబ్బులు పడే జిల్లాలు ఇవే అనమాట. ఈరోజు వీరికి మాత్రమే మనకు డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఇక ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయి ఏంటనే సమాచారాన్ని ఇప్పుడే మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth Reddy గారు గత వారం రోజుల నుంచి కూడా అంటే మనకు చెప్తూనే ఉన్నారండి, రుణమాఫీ ఖచ్చితంగా అమలు చేస్తామని. ఇక మొన్న సాయంత్రం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి రుణమాఫీ కింద 1 లక్ష రూపాయలు ఎవరైతే రుణాలు తీసుకున్నారో దాదాపు 7,000 కోట్ల రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడం జరిగింది. ఇక 50,000, 60,000, 70,000, 1,50,000, మనకు 90,000 ఇలా ఎవరికైతే రుణాలు తీసుకున్నారో ఆ రైతులందరికీ కూడా రుణమాఫీ అయితే చేస్తున్నారు. డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి రైతుల అకౌంట్లోకి. ఇక మీకు కూడా డబ్బులు పడ్డాయా లేదా అనేది మీరు కామెంట్ చేయండి. అంతేకాకుండా మీరు ఒకవేళ డబ్బులు ఇంకా పడకుండా ఉంటే మీరు కంగారు పడాల్సిన పని లేదు. ఎందుకంటే వారం రోజుల పాటు కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. ఒక్క రోజులో అన్ని వేల కోట్ల రూపాయలను రైతులకు విడుదల చేయాలంటే మనకు చిన్న విషయం కాదు. కాబట్టి ప్రభుత్వం అయితే ఒక వారం లేదా 2 వారాల పాటు కూడా ఈ డబ్బులను అయితే రైతుల ఖాతాల్లోకి జమ చేస్తుంది. ఇక ఈ డబ్బులతో పాటు ఈరోజు మనకు తూర్పు తెలంగాణలోని అన్ని జిల్లాల్లో కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారికి కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి రైతులందరూ కూడా చెక్ చేసుకోండి. అంతేకాకుండా రైతులందరికీ కూడా వానాకాలం rythu bharosa కింద కూడా వారికి డబ్బులు కూడా వేయబోతున్నారు. దీనికి సంబంధించి ఈ రుణమాఫీ ప్రక్రియ అనేది ముగిసిన వెంటనే కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తాయి. ఈ రోజు మనకు తూర్పు తెలంగాణలోని అన్ని జిల్లాల్లో కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.